Purnima Prints, Pragathi Nagar. Purnima Prints అనగానే మనకి స్పెషల్ ఎగ్జిబిషన్స్ గుర్తుకొస్తాయి. ఇటువంటి ఎన్నో స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉన్నారు పూర్ణిమ ప్రింట్స్ వారు. ఇప్పుడు జూలై 6, 7 తేదీలలో విజయవాడలో ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్లో డిజైనర్ శారీస్, టస్సర్ శారీస్, ఎన్నో రకాల చీరలు అందుబాటులో ఉంచుతున్నారు. Venue Fortune Murali, Siddharth Nagar. July 9, 10 తేదీలలో భీమవరంలో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. వెన్యూ అల్లూరి సీతారామరాజు కళ్యాణ మండపం. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, మాదాపూర్. నమస్తే, నేను నాగశ్రీ. నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Golden Threads పద్మజారెడ్డిని నేను మీ అందరికీ పరిచయం చేశాను. ఇప్పుడు కూడా అసలు ప్యూర్ వెరైటీలో ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. కేవలం ప్యూర్ వెరైటీ మాత్రమే ఈ వీడియోస్లో చూపించడం జరుగుతుంది. అంటే చిన్నగా ఉండవా అని కాదు, 1000 నుంచి కూడా ఉంటాయి. మీరు డైరెక్ట్ వెళ్ళైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. బోటిక్ సదుపాయం కూడా ఉంది కాబట్టి, అంటే ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి, మీరు ఒకవేళ శారీ నచ్చేస్తే దూరంగా ఉన్న వారి కోసం ముఖ్యంగా నేను దృష్టిలో పెట్టుకుంటున్నాను. మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి మీరు ఎవరెవరిని అడిగి ఇబ్బంది పడక్కర్లేకుండా మీరు డైరెక్ట్ పద్మజతోటి మాట్లాడుకుని మీ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేసుకుని మీకు ఎలా కావాలంటే అలాగా మీరు తెప్పించేసుకోవచ్చు. అంటే మీకు నచ్చినట్టుగా స్టిచ్ చేసుకుని మీ ఇంటికి తెప్పించేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. ఇలా అన్నీనండి స్టోర్లు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇంకేదైనా కావాలనుకున్నా కూడా మిగిలిన వివరాలు మీరు పద్మజారెడ్డిని అడగచ్చు. ఇక మనం శారీస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఈరోజు వెరైటీస్ అన్నీ ఏంటి?
హాయ్ అండి. ఈరోజు అన్ని ప్యూర్ హ్యాండ్లూము, క్రషింగ్ అన్ని లేటెస్ట్ వెరైటీస్ ఉన్నాయండి. కోరాల్లో, జార్జెట్స్లో అన్ని వర్క్స్ టైప్ ఉన్నాయి. అండ్ బ్లౌజెస్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి కూడా ఉన్నాయి మేడం.
అచ్చా, శారీకి డిఫరెంట్ బ్లౌజెస్.
అవును అవును.
ఫస్ట్ మనం చూసే శారీ
ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ క్రషింగ్ మేడం ఇది.
నిజం చెప్పొద్దండి, వీడియోకి రెండు రెండు చీరలు పక్కన పెట్టాలని అంత బాగున్నాయి చీరలు. క్రష్ వస్తుంది,
అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం. ప్యూర్ వెరైటీ హ్యాండ్లూమ్ వస్తుంది. శారీ అంతా ఇలా బుటీస్ వస్తాయి. అండ్ కింద పైన బార్డర్స్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ఈసారి మాత్రం వెరైటీగా వచ్చింది.
వెరైటీగా ఇచ్చారు.
అండ్ బ్లౌజ్ సారీ పళ్ళు అయితే ఇలాగా వచ్చింది మేడం. అండ్ బ్లౌజ్ అయితే కనుక రా మ్యాంగో పట్టు బ్లౌజ్ వస్తుంది. అండ్ కింద బార్డర్ ప్యూర్ పట్టు బార్డర్ వస్తుంది.
మనకి ప్యూర్ పట్టు.
అండ్ కింద అయితే కనుక శారీలో బార్డర్ వస్తుంది. అండ్
హ్యాండ్స్ కూడా మనకు చక్కగా బార్డర్ కొత్త స్టైల్లో ఉంది. అంటే మనకి రెగ్యులర్ ఇచ్చినట్టు కాకుండా కొత్త స్టైల్లో ఉంది. అసలు పార్టీ వేర్ శారీస్ ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ శారీ. మీరు ఏదైనా ఈవినింగ్ ఫంక్షన్స్కి వాటికి సింపుల్గా రెడీ అవ్వాలి, అలానే క్లాస్ కనిపించాలనుకుంటే మీరు ఈ చీరకి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. క్రష్ వస్తాయి. ఇవి ఎంత నుంచి ధర ఉండొచ్చు?
ఇవి 11,000 నుంచి 12,000, 13,000 వరకు ఉన్నాయి మేడం.
చాలా చాలా బాగుందండి. ప్యూర్ వెరైటీ వలన ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా, క్లాత్ చాలా చాలా బాగుంది.
కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇందులో ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మజకు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ చీర అయితే మాటలు లేవు, అంత బాగుంది చీర.
ఇది పళ్ళు కూడా కొంచెం స్పెషల్గా వచ్చింది మేడం. పట్టు క్లాత్ వస్తుంది పళ్ళుకి. అండ్ బ్లౌజ్ అయితే కదా ఇలాగా బుటీస్ వచ్చింది.
ఇప్పుడు ఇలాంటి చీరలన్నీ మీరు బెనారస్లో అంటే ఎన్ని రోజులు ఉండిపోతారు బెనారస్లో?
మేము 3-4 డేస్ ఉంటాం మేడం.
ఓపిగ్గా తిరగాల్సిందే.
కలెక్షన్కి వెళ్ళిన ఓపికగా తిరుగుతాం మేడం. 4 డేస్ తిరుగుతాం.
ఎందుకంటే నేను రెగ్యులర్ చూసే శారీస్ కాదు, మరి ఇప్పుడు రెగ్యులర్గా చూసే శారీస్ కాదండి, పూర్తిగా డిజైనర్ శారీస్, అలానే ట్రెడిషనల్ లుక్లోనూ ఉన్నాయి.
అవును మేడం.
చాలా చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్. అంటే మీకు లాంగ్ రన్ ఏ చీరైనా కూడా ఒకటి తీసుకున్నామంటే చాలా కాలం కట్టేటటువంటి ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. ఇవైతే చాలా బాగున్నాయి. క్రష్లో మీకు ఎంత నుంచి 9,000 నుంచి స్టార్ట్ అయ్యి 14 వరకు ఉన్నాయి.
9,000 ఉంది.
మీకు ఇందులో నచ్చిన చీర ఉంటే పిక్ పెట్టేసేయండి. మిగిలిన వివరాలు తను అడిగి తెలుసుకుని చక్కగా మీరు శారీ బుక్ చేసుకోండి. nagasree diaries చూసామని చెప్తే వాళ్ళకి పాసిబుల్ అయిన డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఇస్తారు. బోటిక్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీకు నచ్చింది ఏదైనా మీరు దూరంగా ఉన్నవారు ఉంటే కనుక మీరు బ్లౌజ్ కూడా అక్కడే డిజైన్ చేయించేసుకుని పీకో ఫాల్ అన్నీ రెడీ చేసేసుకుని మీరు ఇంటికి తెప్పించేసుకోవచ్చు. నెక్స్ట్ అమ్మా.
వీటిలో క్రష్లోనే బార్డర్ లెస్ మేడం. ఇది బార్డర్ లెస్ వస్తుంది. అండ్ బ్లౌజ్ స్పెషల్ మేడం.
అంటే మీరు సెట్ చేసారా శారీతో ఇలా బ్లౌజ్?
ఆర్గంజాలో లేదు లేదు, శారీ తోటి అలానే సెట్ చేసాను.
ఎంత బాగుందో బ్లౌజ్. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
బ్లౌజ్ ఇవి 9,000 పడుతుంది.
9,000 ప్యూర్ వస్తుంది.
ఆర్గంజా క్లాత్ మీద మొత్తం చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, మల్టీ కలర్ థ్రెడ్ తోటి.
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి.
చాలా
అసలు ఎంత బాగున్నాయంటే డిజైనర్ శారీస్ అనమాట. అంతే, మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. Next
pure Banaras georgette madam, pure handloom వస్తుంది. అండ్ మొత్తం శారీ అంతా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది మేడం. ఇందులో కలర్స్ ఉన్నాయి. అండ్ పళ్ళు సింపుల్గానే ఉంటుంది. అండ్ బ్లౌజు చిన్న హ్యాండ్స్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చి, కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది కదా.
శారీ అంతా ఫ్యాబ్రిక్ చాలా.
ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి. మిడిల్లో మనకి చికెన్ కర్రీ వీవింగ్, అసలు కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. కొత్త వెరైటీ, మనం ఎంతవరకు చేయలేదు, కొత్త వెరైటీ. ఎంతవరకు ధర ఉండొచ్చు?
ఇవి వచ్చి 13,000 దాకా పడుతుంది మేడం.
13,000.
13,000.
కలర్స్ కూడా చూసుకోండి. ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ చీర అయితే మాటలు లేవండి, ఎంత బాగున్నాయో. మనం అసలు రెగ్యులర్గా చూసే శారీస్ కానే కాదండి. చాలా చాలా అసలు ఫ్యాబ్రిక్స్ దగ్గర నుంచి చెప్తే చాలా బాగుంది. మీకు ఫైనల్గా ధర నచ్చితే మీరు తీసేసుకోవచ్చు. నేను పద్మజారెడ్డికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ వివరాలు అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. దగ్గరలో ఉన్నవారు డైరెక్ట్ మీరు స్టోర్కి వెళ్ళిపోయి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పటికే మన సబ్స్క్రైబర్లు, నేను అమెరికాలో ఉన్నప్పుడు 2 వీడియోలు రిలీజ్ చేశాను. ఇప్పటికీ కూడా మన సబ్స్క్రైబర్స్ కనెక్ట్ అయ్యి అలా వారి దగ్గర తీసుకుంటానే ఉన్నారు. డైరెక్ట్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతో నేను కూడా ఒకసారి ఫ్యాబ్రిక్ చూడాలి కదా అని ఈ వీడియోస్ ప్లాన్ చేసుకున్నాము. నిజంగా అసలు అంచనాలకు మించి ఉన్నాయండి. ఎందుకంటే వీడియోలో చూసినప్పుడే నాకు ఆ క్వాలిటీ అర్థమైపోయింది. నేను ఆ రోజు మీకు మెసేజ్ కూడా చేశాను, చాలా చాలా బాగుంది క్వాలిటీ అని.
అవును మేడం.
అలా దాన్ని మించి ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంటే కొత్త వెరైటీ, కొత్త ఫ్యాబ్రిక్స్, ప్యూర్ వెరైటీలో వస్తుంది. ధర మీకు నచ్చితే శారీ కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, అంత బాగున్నాయి.
నెక్స్ట్ ఇది కొంచెం
ప్యూర్ టిష్యూ కోర, టిష్యూ కోర ఆర్గంజా. అండ్ మొత్తం హ్యాండ్ మగ్గం వర్క్ మేడం, ఇదంతా థ్రెడ్ వర్క్.
అసలు ఎంత బాగుందండి టిష్యూ కూర. మీకు ఇంట్లో చూపించాను కదా, మా ఫ్రెండ్తో చెప్తున్నానులేండి. దాంతో పోల్చి మనం చూసుకున్నప్పుడు ఇది హ్యాండ్లూమ్. అసలు కట్టుకున్నా కూడా మనకి మొత్తం కంఫర్ట్ అండి. అదే నేను చెప్తున్నాను కదా, చూసిన ప్రతి చీర టిష్యూ పట్టు కాదు, అదొకటి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ ఉంది. మీరు చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ తోటి.
అవును మేడం.
ఇప్పుడు ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే మేము ఎలా కనిపెట్టగలుగుతాం? అన్నీ ఇప్పుడు మార్కెట్లో బోల్డ్ వస్తున్నాయి కాబట్టి.
క్లాత్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం, లైట్ వెయిట్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. అండ్ చూడంగానే మనకి క్లాసీ లుక్ అర్థమైపోయింది మేడం. దీని ప్యూరా స్మూత్, చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
స్మూత్గా ఉండి కట్టుకున్నా కూడా మనకి కంఫర్ట్ ఫీల్ వస్తుంది. చాలా బాగున్నాయి.
అండ్
ప్లస్ మధ్యలో అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేశారు.
మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ మేడం. అండ్ పళ్ళు ఇది టాజిల్స్ లాగా వస్తాయి. అండ్ బ్లౌజ్ అయితే కనుక pure Banaras handloom brocade blouse వస్తుంది మేడం దీనికి.
చాలా చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుంది సార్?
ఇది దాదాపు 15,000 నుంచి 18,000 దాకా ఉన్నాయి మేడం వీటిల్లో ప్రైసెస్.
అచ్చా, 15 నుంచి 18 వరకు ఉన్నాయండి. ప్యూర్ వస్తాయి ఇంక ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చినా ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు పద్మస్ తోటి మాట్లాడచ్చు. చాలా అయితే బాగుంది.
వీటిలో కలర్స్.
మీరు అన్నట్టు చూస్తుంటేనే అవి ప్యూర్ అనేది మంచి హ్యాండ్లూమ్ అనేది మనకు అర్థమైపోతుందండి.
అవును మేడం.
కొత్త వెరైటీ చాలా బాగున్నాయి. ఇందులో మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. ఇంకా వాళ్ళ స్టోర్లో చాలా అవైలబుల్ ఉంటాయి. ఇవేమని డిసైడ్ అవ్వక్కర్లే మీరు. మీకు ఇంకేదైనా కావాలన్నా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు మేడం.
చందేరి చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకి చక్కగా జంట చిలుకల్లో అలా ఇచ్చారు డిజైన్, ప్లస్ మీనాకారి వీవింగ్, కలర్ కూడా చాలా బాగుంది.
అవును, మంచి రెడ్ కలర్ వచ్చింది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. అండ్ వీటిలో కలర్స్
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఇవి ధర?
ఇవి 13,000 నుంచి 15,000 దాకా వస్తాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి చందేరి. చందేరి కూడా మనకి 2-3 రకాల ఫ్యాబ్రిక్స్ వస్తూ ఉంటాయి. మన ప్యూర్కి వెళ్ళే కొద్దీ ఏంటంటే ఈ మెత్తదనం,
సింగిల్ వీవింగ్, డబుల్ వీవింగ్ కూడా ఉంటుంది మేడం ఇందులో.
డబుల్ వీవింగ్,
ఇవన్నీ డబుల్ వీవింగ్.
కలర్స్ సెలెక్షన్ బాగుంది. అంటే రేర్ కలర్స్, మనం రెగ్యులర్గా కట్టే కలర్లా కాకుండా అటు పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, ఇటు డార్క్ కూడా ఉన్నాయి. రెడ్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీస్ 13 నుంచి 15,000 వరకు ఉన్నాయి. ఏ చీరకు ఆ చీర అండి. నెక్స్ట్ ఇంకేం వెరైటీ వస్తుందా అని నేను ఎదురు చూస్తున్నాను మీలాగా. ఇది చాలా బాగుందండి. ఇది ఏంటిది?
ఇది ప్యూర్ బెనారస్ టిష్యూ కూర అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
టిష్యూ కూడా.
మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. అండ్ ఇట్లా ఈ బాక్స్ డిజైన్లో కలర్స్ అయిపోయినాయి మేడం, బట్ కానీ మంచి రెస్పాన్స్ ఉంది ఇది.
ఓ అచ్చా,
అండ్ పళ్ళు అయితే మనకి సాటిన్ పట్టు బార్డర్ వస్తుంది, బోత్ సైడ్స్ వీవింగ్ వచ్చింది.
పట్టు బార్డర్ ఇచ్చి దీనికి మళ్ళీ వీవింగ్ ఇచ్చారు.
అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది మేడం.
ఇవి ఇక తర్వాత కలర్స్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా?
వచ్చే ఛాన్స్ ఉంది మేడం.
ఇందులోనే డిజైన్స్ మేడం ఇవి.
సేమ్ ఈ డిజైన్లో ఇప్పుడు మేము చూపించిన డిజైన్లో కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి, వస్తాయి, స్టాక్ వస్తుంది. రాగానే మీకు ఆ వీడియో పెట్టడము, చిన్న చిన్న వీడియోస్ లేదు అని అంటే మీకు పిక్స్ పంపించడం చేస్తారు. మీరు హాయిగా అలా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఎంతవరకు?
వీటిలో అయితే కలర్స్ ఉన్నాయి మేడం, కాకపోతే నేను ఇంకా అన్నీ తేలేక తీసుకెళ్ళలేదు.
అవును, స్టోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి అయితే చాలా బాగున్నాయి, అసలు ఫ్యాబ్రికే చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 14,000 నుంచి 16 దాకా ఉంది madam.
14 to 16 ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ Banaras.
Handloom
అసలు ఎన్ని చీరలు తయారవుతాయా, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. ఇది కూడా చాలా బాగుంది.
Poona silk madam, Banaras Poona silk ఇది. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. అండ్ డిజైన్ అంతా ఇట్లాగా క్రాస్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ అయితే కాంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజు పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది మేడం. లైట్ వెయిట్, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుంది. పూనా సిల్క్
బెనారస్ పూనా సిల్క్ బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
అంటే నాకు తెలిసి ఇది జూట్ పట్టు అలాగే బెనారస్ పట్టు రెండు మిక్స్ చేసి తయారు చేసిన ఫ్యాబ్రిక్ అండి.
ఒకేలాగా అంతే. అవును మేడం, చాలా కంఫర్ట్ ఉంటుంది.
భలే ఉంది, చాలా బాగుంది.
క్లాత్ నలగటం అలా ఉండదు మేడం, చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇవి 13,000 నుంచి 15,500 దాకా.
ఇదైతే చాలా బాగుందండి సారీ, ఇది చాలా బాగుంది.
ఇందులో ఇలాగా సింగిల్ కలర్ శారీ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినవి కూడా ఉన్నాయి మేడం.
సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి మారుతుంది.
సేమ్ ఫ్యాబ్రిక్, పళ్ళు అండ్ బ్లౌజ్ రెడ్ కలర్ వచ్చింది. ఇందులో గ్రీన్కి కూడా ఇలాగ రెడ్ వచ్చింది.
మంచి గ్రీన్ అండి, నెమలి కంఠంలో ఉండే గ్రీన్. ఎంత బాగుందో చీర, అసలు కట్టుకుంటే అడిగి తీరాలి, అంత బాగున్నాయి. ఇవి మీకు 13 నుంచి 16 ఆ రేంజ్ వరకు కూడా ఉన్నాయి. ఇంకేదైనా కావాలన్నా, ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు పద్మజారెడ్డి తోటి మాట్లాడుకుని మీకు నచ్చిన చీరలు మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయండి.
బెనారస్ కోరా అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా వస్తుంది. అండ్ మీనాకారి వీవింగ్ వస్తుంది. మిడిల్ అంతా కలర్స్ ఇలా వస్తాయి, green, orange, pink. And light weight ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది మేడం. కలర్ కాంబినేషన్
అసలు మాటలు లేవండి, అంతా బాగుంది చీర, మామూలుగా కూడా లేదు అసలు, చాలా చాలా బాగుంది. మనం ఎంతకాలం ఇంతవరకు ఏంటంటే ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు మాత్రమే కట్టాము.
అవునవును.
ఇది బాగుంది మళ్ళీ ఫ్యాబ్రిక్ కదండి, పట్టు కంటే కూడా ఇలా ఫ్యాన్సీగా ఉంటే పిల్లలు కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి దాదాపు 15,000 దాకా ఉన్నాయి మేడం.
అచ్చా,
14,000 15,000 దాకా ఉన్నాయి.
మాటలు లేవండి, అంత బాగున్నాయి.
ఇందులో 3 కలర్స్.
బ్యూటిఫుల్ శారీస్. మీకు ఏదైనా ఇందులో నచ్చింది ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. నాకు తెలుసు కలెక్షన్ చాలా చాలా బాగుంది. వెంటనే మీరు బుక్ చేసుకుంటే శారీస్ ఉంటాయి. ఒకవేళ మళ్ళీ అయిపోయినా కలర్స్ కోసం కొంచెం వెయిట్ చేయగలిగితే తను తెప్పిస్తారు. మీకు చూపించిన వెరైటీస్లో ప్యూర్ అనమాట. ఇంక ఇలా మీకు బయట దొరికేవి కాదు, ఈ ధరకి కూడా రావు డిజైనర్ స్టూడియోస్లో, మీ అందరికీ తెలిసిందే. మనకి చాలా రీజనబుల్గా వచ్చినట్టే. అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి, అన్నీ కూడా ప్యూరే తీసుకొచ్చారు. అసలు ఇంత కలెక్షన్ మనం ఎక్కడా చేయలేదు కూడా, అంత బాగున్నాయి.
ఇంకా బాగుంది
చాలా లైట్ వెయిట్ మేడం, చాలా కంఫర్ట్ ఉంటుంది.
కదా.
జామ్దాని అండి, జూట్ జామ్దాని,
చూడు, చాలా బాగుంది.
జూట్ జామ్దాని. అండ్ ఇదంతా కూడా హ్యాండ్లూమ్ వస్తుంది మేడం. ఇదంతా కలర్ ఇట్లా పాలిష్ లాగా వదిలిస్తారు. అండ్ పళ్ళు అయితే సింపుల్గానే ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలాగా బార్డర్ వస్తుంది.
ఒక మాటలో చెప్పాలంటే మనకి ప్యూర్ జరీకోట శారీలా ఉంది కదా.
జరీకోట లాగా అనిపిస్తుంది మేడం.
మనకి ప్యూర్ జరీకోట వస్తుంది కదండి, సేమ్ అలా ఉంది. ఇది జామ్దాని వీవింగ్ తోటి బ్రష్ పెయింట్లో వచ్చింది, కానీ ఇది వీవింగ్, మొత్తం వీవింగే. ఇది ఎంతవరకు ఉండొచ్చు అండి ఇది శారీ?
ఈ శారీ వచ్చి 11,000 అలా ఉన్నాయి మేడం.
అచ్చా,
11 to 12, 13 దాకా ఉన్నాయి. ఇందులో కలర్స్ ఒకసారి చూడండి.
కలర్స్ ఉన్నాయి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా కలర్స్ కూడా చూపిస్తాను. కలర్
ఇందులో ఇంకా చాలా కలెక్షన్ ఉంది మేడం, నేను తేవటానికి కుదురుకు తేలేదు. అన్ని పేస్టల్ కలర్సే వస్తాయి.
చాలా బాగున్నాయండి శారీస్. కొన్ని కలర్స్ మాత్రమే ఇక్కడ తీసుకురాగలిగారు. ప్రతి శారీలో కూడా వాళ్ళ స్టోర్లో ఆల్రెడీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు పద్మజారెడ్డితో మాట్లాడుకుని మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే మాటలు లేవు, అంతే, మాట్లాడుకోవడం లేవు, మాటలు లేవు. చీరే మాట్లాడుతుంది అంటారు చూసారా, అలా ఉంది అంతే.
అలా
కొన్ని కొన్నిసార్లు ప్యూర్ హ్యాండ్లూమ్కి వచ్చేటప్పటికండి చీరే మాట్లాడుతుంది అంతే, మనం మాట్లాడం. అలా ఉన్నాయి శారీస్ అంటే. అందుకే మేము వాళ్ళు పెద్దగా మాట్లాడట్లేదు, చీరలు చూపించేస్తున్నాం. ఇది కూడా చాలా బాగుంది.
ప్యూర్ బెనారస్ కోరా మేడం.
కూర వస్తుంది,
బెనారస్ కోరా వస్తుంది.
ఎంత బాగుందంటే కూర చూడండి. ఎందుకు చూపిస్తానంటేనమ్మా, కొన్ని కూరలు స్టిఫ్గా ఉండి అది ప్యూర్ అనుకుని తీసేసుకుని కట్టుకోలేక గుచ్చుకుని చాలా బాధపడతారు.
స్టిఫ్గా ఉంటాయి మేడం. అది కట్టుకోవడానికి కుదరదు.
నేను అది చెక్ చేసుకుంటాను అనమాట, ఇది ప్యూరా కాదా, నాకు లొంగిందా లేదా, ప్యూర్ చక్కగా ఉన్నాయి కుచ్చులు అని అనుకుంటా.
ఫ్లెక్సిబుల్గా లేదా, ఓకే.
చాలా బాగుంది ఇది. హ్యాండ్లూమ్ కూర వస్తుందండి, మొత్తం మిడిల్లో వీవింగ్ స్టైల్ అనమాట.
మిడిల్ అంతా వీవింగ్ వస్తుంది మేడం. కింద పైన పట్టు బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా డార్క్ కలర్ తోటి పట్టు ఇస్తాడు.
పట్టు బ్లౌజ్ ఇచ్చారు,
అండ్ హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్. ఇవన్నీ 15,000 నుంచి 18,000 దాకా ఉన్నాయి మేడం.
18,000. చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఏమైనా అవైలబుల్ ఉంటాయా?
కలర్స్ ఉన్నాయి.
కలర్స్ చూపించండి. మీ దగ్గర ఎక్కువగా అంటే ఎటువంటి శారీస్ బాగా వెళ్తూ ఉంటాయి?
ప్యూర్లే ఎక్కువ వెళ్తాయి మేడం, హ్యాండ్లూమ్సే ఎక్కువ వెళ్తాయి.
ప్యూర్లో.
పట్లు కానీ, ఆర్గంజాస్ కానీ, వర్క్ టైప్ కానీ, అండ్
పట్టు అంటే మీరు ఎటువంటి వెరైటీస్ తీసుకొస్తూ ఉంటారు?
అన్నీ ఉంటాయి మేడం. బెనారస్ పట్లు ఉంటాయి, రామాంగోలు ఉంటాయి, అండ్ కంచి పట్లు ఉంటాయి, చందేరి పట్లు ఉంటాయి, వెంకటగిరి ఉంటుంది.
అచ్చా, ఆల్మోస్ట్ అన్ని రకాల పట్లు ఉన్నాయండి.
ఆల్మోస్ట్ అన్ని పట్లు
ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్స్ అయితే అసలు ఎక్కడా కాంప్రమైజ్ అయ్యి తగ్గేదేలే అంటారు చూస్తారా, అలాగా ఎక్కడా కాంప్రమైజ్ కావాలి. చాలా బాగున్నాయి. నేను ఫైనల్గా చెప్పేది మీకు ధర నచ్చితే హాయిగా తీసేసుకోవచ్చు. ఆ ధర విషయం కూడా మేడంతో మాట్లాడుకోండి, చక్కగా తను ఒక న్యాయం చేస్తారు మా సబ్స్క్రైబర్లకి.
ఓకే, తప్పకుండా.
చాలా బాగున్నాయండి శారీస్. ఇది కూడా కలర్ కొత్తగా ఉంది చాలా.
కొత్తగా ఉంది. పింక్కి ఆరెంజ్ కలర్.
చాలా కొత్తగా ఉందండి కలర్, చాలా చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ కూడా డార్క్ కలర్ వస్తుంది.
అవును, కనకాంబరం కలర్ వచ్చింది పింక్కి, మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చిందండి. ఇంకా ఫంక్షన్స్లో అడిగి తీరాలంతే, అలా ఉన్నాయి శారీస్ దేనికి అదే. ఇవి మనకి 13 నుంచి 18 వరకు ఉంటాయి, 15 నుంచి 18.
15 నుంచి 18 దాకా. 18.
నెక్స్ట్ శారీ
ఇది కంచి మాధవరం పట్టు మేడం.
అదే మాధవరం పట్టు అండి. ఇది కూడా చాలా మంచి డిమాండ్ ఉన్న పట్టు. కంచి మాధవరం ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. అసలు ఎంత బాగుంటాయంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా మాధవరం పట్టే. సో మీకు కట్టుకుంది కూడా మీకు చూపిస్తున్నాను. చాలా చాలా లైట్ వెయిట్లో చాలా హాయిగా ఉందండి శారీ. సో అటువంటి పట్టు శారీస్ ఫంక్షన్స్లో కొంతమంది బరువు కట్టలేరు, అటువంటి వారికి ఇది బెస్ట్ ఆప్షన్.
బెస్ట్.
ఎంతవరకు ఉంటాయమ్మా ఇవి?
ఇవి వీటిల్లో 11,000 నుంచి 15,000, 16,000 దాకా
బాగుంది, మంచి ప్రైస్లో చాలా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. ప్లస్ మళ్ళీ మనకి కంచి బోర్డర్, బార్డర్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇందులో కలర్స్ చూపించు,
కలర్.
గ్యాప్ బార్డర్. ఇవన్నీ కూడా మీకు కంచి మాధవరం పట్టు. ఈ చీరలు 12,000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 15 ఆ రేంజ్ వరకు ఉంటాయి. దేనికదే pure handloom saris, complete light weight saris అండి. ఇంకా ఎక్కువ కలెక్షన్ స్టోర్లో ఉంది. ఆల్రెడీ పట్టుల్లో అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, తను చందేరి నుంచి మొదలు పెడితే బెనారస్, కంచి, వెంకటగిరి, ఆరణి పట్టు, ఇలా కంచి మాధవరం పట్టు, గద్వాల్ పట్టు అన్నీ ఉన్నాయి మొత్తం. ఇంకా ఏదైనా కావాలనుకున్నా మీరు వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చిన చీరని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. బోటిక్ సదుపాయం ఉంది కాబట్టి, అంటే ఆ ఫెసిలిటీ ఉంది కాబట్టి దూరంగా ఉన్నవారు మీరు బ్లౌజ్ అన్నీ రెడీ చేయించేసుకుని కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. నేను మళ్ళీ మీకు ఒక బెస్ట్ స్టోర్ని పరిచయం చేశాను, the golden thread, sorry Sri golden threads. నేను మళ్ళీ కొంత కలెక్షన్ చూపిస్తాను, వీడియో మీరు స్కిప్ చేయకండి.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ ఆర్గంజా అండి.
టిష్యూ కానీ ఎంత మెత్తగా ఉంది కదా.
టిష్యూ ఆర్గంజా లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ శారీ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ స్కాలప్ బార్డర్ వస్తుందండి ఇలాగా. అండ్ బ్లౌజ్కి అయితే మొత్తం ఇట్లా మిర్రర్ వర్క్ వస్తుంది.
మొత్తం డిజైనర్ శారీ అండి. అసలు ఆర్గంజాలు ఇంత మెత్తగా చూడటం నేను ఫస్ట్ టైం. చాలా చాలా మెత్తగా ఉంది, చాలా బాగుందండి శారీ. కొంచెం పేస్టల్ షేడ్స్ వస్తాయి.
లైట్ కలర్స్ అండి, ఓన్లీ 2 కలర్స్. ఆర్గంజాలు అంటే ఇవన్నీ ఆర్గంజాలోనే కలెక్షన్ మేడం.
ఇది ఏమైనా ఉందా చీర? అసలు మాటలు లేవు అసలు, అంత బాగుందండి.
మొత్తం పిటా వర్క్ వస్తుంది మేడం. ఇది పిటా వర్క్ వచ్చింది అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
పీటా వర్క్ వచ్చిందా? అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు మీ శారీస్?
ఇవన్నీ 15,000 దాకా ఉంటాయి.
అచ్చా,
13,000 నుంచి 15,000. బ్లౌజ్ కూడా ఇలాగ బెనారస్ బ్రొకేడ్ బ్లౌజ్ వస్తుంది. దీనికి కాంబినేషన్ లాగా మొత్తం పిటా వర్క్ హ్యాండ్
కొంచెం మనకి 15,000 దాకా ఉంటాయండి. అంటే ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, సమస్య లేదు ఇంకా. ప్లస్ ఈ వర్క్ చాలా ఎక్కువ తీసుకుంటారు, హ్యాండ్ వర్క్ చేస్తారు చాలా ఓపికగా. పేటా వర్క్ అంటారు కదా,
పిటా వర్క్. అండ్ దీంట్లో మళ్ళీ క్రషింగ్లో మేడం ఇది ఒక మోడల్, Tissue crush.
క్రష్ ఆర్గంజా.
అండ్ శారీ అంతా ప్లెయిన్ వచ్చింది. అండ్ పళ్ళు అయితే సారీ ఇదంతా బార్డర్ అంతా మొత్తం జాయిన్ చేశారండి. అండ్ మధ్యలో కూడా ఇలాగ లేస్ వచ్చింది. అండ్ బ్లౌజ్ అయితే మనకి టిష్యూ ఆర్గంజా ఇచ్చి అండ్ మొత్తం వర్క్ వచ్చింది మేడం.
చాలా బాగుందండి ఇది కూడా. చాలా డిఫరెంట్గా ఉంది శారీ. రెగ్యులర్ శారీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇవి 14,000 దాకా పడుతుంది.
అచ్చా, ఇవి 14 దాకా ఉంటాయండి. మనకు అన్నీ కూడా హ్యాండ్లూమ్లో ఏంటంటే డిజైనర్ శారీస్, ప్రతిదీ కూడా డిజైనర్ శారీ. చాలా చాలా బాగున్నాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మేము అంత దూరంలో లేము, చాలా దూరంగా ఉన్నాం అనుకునేవారు మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. స్టోర్ ఎలా టైమింగ్స్ అండి?
మార్నింగ్ 11 నుంచి నైట్ 8 వరకు ఉంటుంది మేడం.
8 వరకు. ఒకవేళ అబ్రాడ్ వాళ్ళు మరి వీడియో కాల్లో చూసుకోవాలంటే
ఓకే మేడం, దాన్ని బట్టి నేను అవైలబుల్గానే ఉంటాను. కాల్ చేస్తే
మీరు ప్లాన్ చేసుకుని మీరు టైం చెప్తే వాళ్ళు చక్కగా చూపిస్తారండి. కానీ ఇంక అసలు డిజైనర్ శారీస్ కూడా తిరగక్కర్లా, చాలా చక్కగా ఉన్నాయి, బాగున్నాయి. ప్లస్ బోటిక్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీరు అక్కడే బ్లౌజ్ డిజైన్ చేయించేసుకుని కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. ఆర్గంజాలో చాలా బాగున్నాయండి శారీస్. నెక్స్ట్ మనకి ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు. రా మ్యాంగో అని అనకూడదు, కంపెనీ వాళ్ళ కోపం వస్తుంది కాబట్టి. ఇంకొకటి కూడా చాలామంది శారీ బిజినెస్ వాళ్ళకి కూడా చెప్తున్నాను, రా మ్యాంగో అని వర్డ్ ఎక్కువ వాడద్దండి. హౌసెస్లో ఉన్న లేడీస్ మనం ఎక్కువగా రా మ్యాంగో అనే వర్డ్ వాడుతున్నాము. వాళ్ళు అదొక బ్రాండ్, శారీ నేమ్ కాదు అది. ఆ బ్రాండ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాడిన వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. స్ట్రైక్ కొట్టేటప్పటికి ఏమవుతుందంటే ఛానల్ పోతుంది. యూట్యూబ్ అయినా సరే, ఇన్స్టా అయినా సరే, లేకపోతే Facebook అయినా సరే. అందుచేత ఇవి పూర్తిగా pure handloom Banaras light weight పట్టు అంతే. ఇంకా అలా చెప్తే సరిపోతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఫైన్ క్వాలిటీ ఇది కూడా కదా.
ఇదంతా ఆల్ ఓవర్ వస్తుంది మేడం. చాలా ఫైన్, షైనింగే అర్థమవుతుంది మేడం.
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవి 20,000 దాకా ఉంటాయి.
అచ్చా. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి ఇవన్నీ. అసలు క్వాలిటీ ఇంకా మళ్ళీ మనం తిరిగి చూసుకోక్కర్లేదు, అంత బాగున్నాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, పెద్ద బోర్డరు రకరకాలు వస్తాయి ఇందులో. ఇంకేదైనా కావాలన్నా మీరు పర్సన్స్ తోటి మాట్లాడచ్చు. నెక్స్ట్ హ్యాండ్లూమ్ ఆర్గంజా అంతేనా?
హ్యాండ్లూమ్ ఆర్గంజా మేడం,
చాలా బాగుంది. హ్యాండ్లూమ్ ఆర్గంజా మిడిల్లో మనకి చక్క బాందని చేశారు.
ఆర్గంజా బాందిని వస్తుంది. మళ్ళీ పిటా, ఇది ముఖేష్ వర్క్ అంటారు మేడం.
ఆ వర్క్ కూడా వచ్చింది.
ఇది ముఖేష్ వర్క్ అండ్ మొత్తం వచ్చి ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది.
మ్యాటీ వర్క్ స్టైల్లో ఇచ్చి మొత్తం కట్ వర్క్ చేశారండి. కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు
బ్లౌజ్ ఇలా టిష్యూ ఆర్గంజాకి మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
కదా, థ్రెడ్ వర్క్ చేశారు.
హ్యాండ్స్కి అండ్
అసలు మాటలు లేవండి, అంత బాగుంది చీర, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇందులో సింగిల్ కలరే మేడం అవైలబుల్. 15,000 దాకా.
15,000. మీకు ఇందులో నచ్చితే మీరు అంటే ఇందులో కలర్స్ అయినా మనకి అవైలబుల్ ఉన్నాయా?
ప్రజెంట్ లేవు మేడం. నేను స్టోర్లో.
స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. స్టోర్లో ఉన్నాయండి. మీరు ఇది పిక్ తీసి పెట్టేస్తే ఇట్లా వస్తుంది, ఎవరైనా కూడా మనం వాడుకోవచ్చు. చాలా బాగుంది. అసలు కొత్త పెళ్లి కూతుర్లకైతే భలే ఉంటుందండి. అమ్మాయికి మనం పెళ్లి కోసం తీస్తాం కదా కొన్ని డిజైనర్ శారీస్ అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ చాయిస్. నేను ఒక మంచి స్టోర్ని మీకు పరిచయం చేసినట్టే. శ్రీ గోల్డెన్ థ్రెడ్స్ ఆల్రెడీ మనకి పరిచయమే. నేను అమెరికాలో ఉన్నప్పుడు 2 వీడియోలు కూడా ఇచ్చాను. ఇప్పుడు ఏంటంటే నేను డైరెక్ట్ వాళ్ళ కలెక్షన్ చూసి మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ వీడియోలో కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పద్మజ్కి అంటే వాళ్ళ స్టోర్కి సంబంధించిన ఫుల్ అడ్రస్, తర్వాత ఫోన్ నెంబర్స్, వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు ఫాలో అవ్వచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.